కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎంత చమత్కారంగా మాట్లాడతారో మనందరికీ తెలుసు. బీజేపీలోని కీలక నేతల్లో ఒకరైన ఆమె ఎన్నికలు జరుగుతున్న సమయంలో స్టాక్ బ్రోకర్లతో మాట్లాడి నవ్వులు పూయించారు. దేశంలో ఇప్పటి వరకు 4 దశల్లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఇంకా 3 దశల్లో ఓటింగ్ జరగాల్సి ఉంది. ఈ తరుణంలో రియల్ ఎస్టేట్ లావాదేవీలతో పాటు స్టాక్ మార్కెట్ బ్రోకర్లపై విధించే పన్నులపై అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక మంత్రి చెప్పిన సమాధానం అందరినీ ఆలోచింపచేస్తోంది. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కార్యక్రమంలో నిర్మలా సీతారామన్ను స్టాక్ మార్కెట్ లావాదేవీలతో పాటు ఇల్లు కొనుగోలుపై ప్రభుత్వం విధించే పన్నుల గురించి స్టాక్ బ్రోకర్ అడిగారు. తాను డబ్బును పెట్టుబడి పెట్టడంతో పాటు నష్టాలను కూడా భరిస్తున్నానని, అయితే ప్రభుత్వం దాదాపుగా తన స్లీపింగ్ పార్ట్నర్ లాగా ఉందని అన్నారు. ప్రభుత్వం మాత్రమే GST, IGST, stamp duty, securities transaction tax నుంచి ప్రభుత్వం బాగానే ఆదాయం గడిస్తోందని అన్నారు. స్టాక్ బ్రోకర్ అడిగిన ప్రశ్నకు నిర్మలా సీతారామన్ స్పందిస్తూ స్లీపింగ్ పార్ట్నర్ ఇక్కడ కూర్చుని సమాధానం చెప్పలేదని చమత్కరించారు. పెట్టుబడిదారుల విశ్వాసాన్ని పెంపొందించేందుకు Capital Markets Regulator Securities and Exchange Board of ఇండియాతో కలిసి పనిచేయాలని బీఎస్ఈకి మంత్రి విజ్ఞప్తి చేశారు.